ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ నూట యాభై ఒకటవ రోజున మనము వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండములో ఆ దక్షుని యొక్క యజ్ఞమును రక్షించడం కోసం విష్ణుదేవుని ఏ విధంగా ప్రార్థించాడు, శివద్రోహం వల్ల కలిగినటువంటి సంకటాన్ని నివారించుకోవడం కోసం విష్ణుదేవుడు తన యొక్క అసమర్థన ఏ విధంగా తెలిపాడు, తెలుపుతూ కూడా దక్షునకు ఏ విధంగా నచ్చ చెప్పాడు, సైన్యముతో కూడి వీరభద్రుడు అతడికి వచ్చిన తర్వాత జరిగినటువంటి అంశములను బ్రహ్మదేవుడు నారదుడికి ఏ విధంగా తెలియజేశాడు అనేటువంటి విషయాలని ఈ రోజున ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, సానందమానందవనే వసంతమానందకందం హతపాప బృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. కాశీ విశ్వేశ్వర భగవానికి జై. ఓం హర హర మహాదేవ శంభో శంకర. దక్షుడు ఈ విధంగా పలుకుతున్నాడు, దేవదేవా శ్రీహరి, ఓ విష్ణుదేవా, దీనబంధు కృపానిధి, మీరు నన్ను నా యజ్ఞమును కూడా రక్షింపాలి. ఓ ప్రభు, మీరే యజ్ఞ రక్షకులు, యజ్ఞమే మీ కార్యం, మీరు యజ్ఞస్వరూపము, యజ్ఞము నశించకుండా మీరు కృప చూపాలి నా మీద అని ఆ దక్షుడు శ్రీ విష్ణు భగవాన్ని విధంగా ప్రార్థన చేశాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద మునీంద్ర, ఇట్లు సాదరంగా అనేక విధములుగా ప్రార్థించి దక్షుడు ఆ శ్రీహరి యొక్క పాదముల యందు సాగిలపడ్డాడు. అతని చిత్తం భయంతో వ్యాకులపడుతున్నది, అతని మనస్సు గాబరాగా ఉన్నది. ఆ ప్రజాపతిని లేవనెత్తి అలా అతడు చెప్పినటువంటి మాటలను విన్నటువంటి శ్రీహరి దేవాది దేవుడైనటువంటి శివుడు శివ మహాదేవుణ్ణి స్మరించాడు. తనకు ప్రభువు మహదైశ్వర్య సంపన్నుడు అయినటువంటి పరమేశ్వరుడైనటువంటి ఆ దేవదేవుడైన శివుణ్ణి స్మరించి శివతత్వమును ఎరింగినటువంటి శ్రీహరి ఆ దక్ష ప్రజాపతికి నచ్చ చెబుతూ ఈ విధంగా మధురమైనటువంటి వాక్యాన్ని పలుకుతున్నాడు. ఓ దక్ష, నేను నీతో తత్వ విషయమని చెబుతున్నాను విను. నీవు నేను చెప్పినటువంటి దాని శ్రద్ధతో వినాలి. నా ఈ యొక్క ప్రియ వచనములు నీకు సదా హితకరంబులు, మహామంత్రములు, సుఖప్రదములు కూడా అవుతాయి. ఓ దక్ష, నీకు తత్వజ్ఞానము లేదు కనుక నీవు సమస్తమును కూడా అధిపతి అయినటువంటి వాడు, పరమాత్మ అయినటువంటి వాడు, దేవదేవుడైనటువంటి శంకరుణ్ణి అవహేళన చేశావు, నిందించావు. ఈశ్వరుని అవమానించడం వలన సకల కార్యములు కూడా సకల సర్వజనులకు కూడా నిరంతరము కూడా సర్వదా నిష్ఫలములవుతాయి. కేవలం ఇంతే కాదు, అడుగడుగునా కూడా ఆపదలు సంభవిస్తాయి. పూజ్యులు కాని వారిని పూజించడం వలన, పూజ్యులు కాని వారిని పూజించడం వలన పూజ్యులైనటువంటి పురుషుల యొక్క పూజ జరగదు. అటువంటి చోట దారిద్ర్యం తాండవిస్తుంది, మృత్యువు సంప్రాప్తిస్తుంది, భయం కలుగుతుంది. ఈ మూడు సంకటములు కూడా అవశ్యంగా ప్రాప్తిస్తాయి సుమా. సకల ప్రయత్నములతో నీవు ఆ వృషభధ్వజుని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి ఎప్పుడు కూడా. అటువంటి మహేశ్వరుని అవమానించడం చేత నీకు ఈ గొప్ప భయం సంప్రాప్తించింది, సంభవించింది. మేమందరము కూడా ప్రభువులమై ఉండి కూడా నేడు ఈ దుర్నీతి వలన సంకటం పాలయ్యాం నీ వలన. దాన్ని బాపుకోవడం కోసం మేము సమర్థలం కాము. నేను నీకు సత్యమునే ఒక్కానిస్తూ ఉన్నాను, సత్యమునే పలుకుతూ ఉన్నాను, సత్యమునే నీకు తెలియజేస్తున్నాను ఓ దక్ష అని చెప్పాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, భగవంతుడైనటువంటి విష్ణుదేవుని యొక్క వచనములను విన్నటువంటి ఆ దక్ష ప్రజాపతి చింతాక్రాంతుడయ్యాడు. అతని యొక్క ముఖం వెలవెలబోతున్నది. అతడు నిశ్శబ్దంగా భూమి మీద నిలబడి ఉన్నాడు. అదే సమయంలో భగవంతుడైనటువంటి రుద్రదేవుడు పంపినటువంటి ఆ గణనాయకుడు వీరభద్రుడు తన సైన్యములతో యజ్ఞస్థలానికి వచ్చి చేరారు. వారందరూ కూడా గొప్ప వీరులు, శూరులు, నిర్భయులు, రుద్రునితో సమానమైనటువంటి పరాక్రమవంతులు. శంకర భగవాని యొక్క ఆజ్ఞ చేత ఆ అనుగ్రహాన్ని పొంది అతనికి వచ్చి ఉన్నటువంటి ఆ గణములను లెక్కింప సాధ్యపడటం ఎవరి వల్ల కానిటువంటి పని. వీర శిరోమణులైనటువంటి రుద్ర సైనికులు బిగ్గరగా సింహనాదములు చేస్తున్నారు. వారిని మహానిస్వనములతో మూడు లోకములు కూడా ప్రతిధ్వనిస్తున్నాయి. ఆకాశమంతా కూడా ధూళిచే కప్పబడి ఉన్నది. దిశలు అంధకారావృతములయ్యాయి. సప్తద్వీపములతో కూడినటువంటి పృథివీ అత్యంత భయంతో వ్యాకులత చెందింది. పర్వతములు, వనములు, కాననములు కంపిస్తున్నాయి.
సముద్రములన్నీ కూడా ఆటుపోటులకు గురి అయ్యాయి. సకల లోకములు కూడా నశింపజేసేటువంటి సామర్థ్యము కలిగినటువంటి ఆ విశాల సైన్యమును చూసి సకల దేవతాదులు కూడా ఆశ్చర్యచకితులయ్యారు. సేనలు ఉద్యమించడం చూచి దక్షుని యొక్క నోటి నుండి రక్తం స్రవించింది. అతడు తన భార్యను తీసుకుని విష్ణు భగవాన్ యొక్క పాదములకు సాగిలపడి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఏమని అంటే దక్షుడు ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు, ఓ విష్ణుదేవా, ఓ మహాప్రభు, మీ యొక్క బలము చేతనే నేను ఈ మహాయజ్ఞాన్ని ప్రారంభించాను. సత్కర్మ సిద్ధి కొరకు మీరే ప్రమాణమని చెబుతున్నారు. విష్ణుదేవా, మీరు కర్మలకు సాక్ష్యస్వరూపుడు, యజ్ఞములకు పరిపాలకులు. మహా మహాప్రభు, వేదములలో చెప్పినటువంటి ధర్మమునకు బ్రహ్మదేవునికి కూడా మీరే రక్షకులు కనుక ఓ ప్రభు, మీరు అందరికీ కూడా ప్రభువులు. ఈ యజ్ఞమును మీరు సదా రక్షించాలి అని చెప్పగా మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, దక్షుని యొక్క అత్యంత దీనమైనటువంటి ఆ వచనములు విన్నటువంటి విష్ణు భగవానుడు శివతత్వ విముఖుడైనటువంటి దక్ష ప్రజాపతికి మరలా మరలా నచ్చ చెబుతూ ఈ విధంగా చెబుతున్నాడు. ఏమని అంటే, ఆ నారాయణమూర్తి ఆ స్థితికారకుడు ఆ దక్ష ప్రజాపతిని ఉద్దేశించి అంటున్నాడు, ఓ దక్ష, ధర్మ పరిపాలనా విషయమునందు నా సత్య ప్రతిజ్ఞ సర్వత్ర ప్రసిద్ధము. నేను నీ యజ్ఞమును రక్షింపలేను, ఇందులో సందేహము లేదు. కానీ ఓ దక్ష, నేను చెప్పేటువంటి దాన్ని కూడా నీవు సావధానంగా వినాలి. నీవు నీ క్రూర బుద్ధిని వదిలిపెట్టాలి. దైవక్షేత్రమైనటువంటి నైమిషారణ్య నైమిషారణ్యమన జరిగినటువంటి ఘటనను నీవు జ్ఞాపకం తెచ్చుకోవటం లేదు. నీ చెడు బుద్ధి వలన, నీ దుష్ట సంకల్పముల వలన, నీ అహంకారం వలన దాన్ని నువ్వు విస్మరించావు. ఇచ్చట ఏ దేవుడు కూడా భగవంతుడైనటువంటి రుద్రుని యొక్క కోపాగ్ని నుండి నిన్ను రక్షించడానికి సమర్థుడు కాడయ్యా. ఓ దక్ష, నిన్ను రక్షించుట ఎవరికి కూడా అభిమతం కాబోదు. నిన్ను రక్షించడానికి ఉద్యమించినటువంటి వాడు ఎవరైతే ప్రయత్నం చేస్తాడో తన దుర్బుద్ధినే పరిచయం చేసినట్లు ఉంటుంది. ఓ దుర్మతి, ఏది కర్మయో ఏది అకర్మయో నీకు అర్థం కావటలేదు. కేవలము కర్మయే ఎప్పుడైనా కూడా ఏమీ చేయడానికి సమర్థము కాదు. దేని సహయోగ బలం వలన కర్మ ఎందు కొంత సామర్థ్యం కలుగుతుందో దానిని నీవు స్వకర్మ అని తెలుసుకో. భగవంతుడైనటువంటి దేవదేవుడైనటువంటి శివుడు తప్ప కర్మయందు శుభాన్ని మంగళమును చేకూర్చేటువంటి శక్తిని ప్రసాదించేటువంటి వారు ఇంకెవరు కూడా లేరు. మంగళుడు సర్వశుభ ప్రదాత అయినటువంటి ఆ మహేశ్వరుడు తప్ప శాంతుడై ఈశ్వరుని యందు మనస్సును లగ్నము చేసి ఆ స్వామి యందుల భక్తితో కార్యమును చేసేటువంటి వారందరికీ కూడా శివ శివ భగవానుడు, ఆ మహేశ్వరుడు, దేవదేవుడు, లోకరక్షకుడు, త్రైలోక్య దేవుడు అప్పటికప్పుడుగా ఆ కర్మఫలాన్ని ఇచ్చి తీరుతాడయ్యా. కేవలము జ్ఞానమును ఆలంబనము చేసుకుని ఈశ్వరుడు లేడు అనేటువంటి వాదం చేత ఆ పరమేశ్వరుని అంగీకరించ అంగీకరించినటువంటి వాడు శతకోటి కల్పముల వరకు నరకమునందే పడి ఉంటాడయ్యా. కర్మపాశబద్ధుడైనటువంటి జీవుడు ప్రతి జన్మయందో కూడా నరకయాతలను అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకనగా వాడు కేవలము సకామ కర్మ యొక్క స్వరూపముని ఆశ్రయించిన వాడవుతాడు. భగవంతుడైనటువంటి యొక్క రుద్రుని క్రోధాగ్నిచే ప్రకటితుడైనటువంటి శత్రుమర్దనుడు వీరభద్రుడు నీ యజ్ఞశాల యొక్క ప్రాంగణానికి వచ్చాడు. ఆ వచ్చి అక్కడ ఉన్నాడయ్యా, అక్కడ వచ్చి చేరాడు. ఇప్పుడు అతడే సమస్త రుద్రగణములకు కూడా నాయకుడు. అతను శివుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అతని యొక్క ఆజ్ఞను గ్రహించి నీ యొక్క యజ్ఞశాల ప్రాంగణానికి వచ్చి చేరాడయ్యా. మన వినాశనం మనకు వచ్చినందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. వాస్తవమునకు ఏ కార్యముతో అయినా కూడా ఇతనికి ఏ అవసరము లేనే లేదు. వీరభద్రుడు గొప్ప సామర్థ్యము కలిగినటువంటి వాడు. సకల దేవతలను కూడా దహించి శాంతిస్తాడు. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మహాదేవుని యొక్క శపథం ఉల్లంఘించి నేను భ్రమకు లోనై ఇచ్చట నిలిచి ఉన్నాను. నీతో సహా నేను ఇప్పుడు ఈ కష్టమును ఎదుర్కొనవలసి వచ్చేటువంటి పరిస్థితి కలిగింది అని ఆ విష్ణు భగవానుడు ఇట్టు పలుకుతుండగా వీరభద్రునితో సహా శివగణ సైన్యము సముద్రం వల్లే పొంగి పొరలినది. దాన్ని సకల దేవతలు కూడా చూసి విస్మయులై భయభ్రాంతులై ఒక్కింత ఆశ్చర్యానికి కూడా గురయ్యి ఆ యజ్ఞ మండపముల యందు ఏమి జరుగునా అని అందరూ కూడా భయభ్రాంతులు గురయ్యారని తెలియజేస్తూ శివానుగ్రహమును పొందవలను తప్ప శివుని యొక్క ఆగ్రహమును గురి కారాదు అని అక్కడ ఉన్నటువంటి దేవతలు, విష్ణు భగవానుడు మొదలైనటువంటి మహాగణములందరూ కూడా ఆ విషయమును దక్ష ప్రజాపతికి తెలియజేశారని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. సచ్చిదానందరూపాయ ఉమానాథాయ మంగళం. సచ్చిదానందరూపాయ ప్రకృతి పురుషాయ పరమేశ్వరాయ దివ్యమంగళ మంగళం.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయణం నమః. నమః శివాయై చ నమః శివాయ. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర జయ హర శంకర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.